ప్రతి సంవత్సరం లక్షలాది మంది ఇంజనీరింగ్ విద్యార్థులు డిగ్రీ పట్టాలు అందుకుంటున్నారు. కానీ ఉద్యోగాలు మాత్రం వేళ్లపై లెక్క పెట్టేలా అందుబాటులో ఉంటున్నాయి. దీంతో దేశంలో నిరుద్యోగుల సంఖ్య కుప్పలు తెప్పలుగా పెరిగిపోతుంది. ముఖ్యంగా IT రంగంలో మంచి జీతంతో కూడిన ఉద్యోగాన్ని సాధించడం యువతకు పెను సవాలుగా మారింది. పైగా ఇటీవలి కాలంలో పలు IT కంపెనీలు ఎడాపెడా లే ఆఫ్ పేరిట ఉద్యోగాలు తొలగించాయి. ప్రస్తుతం కంపెనీలు ప్రత్యేక నైపుణ్యాలు, అధిక అనుభవం ఉన్న అభ్యర్థులకు మాత్రమే అధిక ప్రాధాన్యతనిస్తూ మరింత జాగ్రత్తగా ఉద్యోగులను ఎంపిక చేసుకుంటున్నాయి. అయితే మహారాష్ట్రలోని పూణేకి చెందిన ఒక IT company తాజాగా ఓ ఉద్యోగ ప్రకటన ఇచ్చింది. అంతే, తెల్లారేసరికి రోడ్డుపై ఈ మూల నుంచి ఆ మూల వరకు నిరుద్యోగులు బారులు తీరి నిలబడ్డారు. ఇది చూసిన వారంతా ఇడ్లీ సాంబార్ కోసం ఏ టిఫిన్ సెంటర్ వద్దనో నిలబడ్డారని అనుకున్నారంతా. తీరా అసలు సంగతి తెలియడంతో షాక్ అయ్యారు. నిరుద్యోగం సమస్య ఇంత తీవ్రంగా ఉందా బ్రో అంటూ తెగ చర్చిస్తున్నారు. దాదాపు 3000 మందికి పైగా ఇంజనీర్లు ఆ IT company ఎదుట బారులు తీరి నిల్చుని భారీగా క్యూ కట్టారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.